గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ప్రస్తుత కాలంలో మనకు ఈ ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు నాడు ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి మార్చి ఒకటో తారీఖు మిడ్ నైటు పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు పంచగ్రహ కూటమి పేరుతో ఐదు గ్రహాలు కుంభరాశిలో సంచరించబోతున్నాయి మనకు గత జీవితాల్లో షష్ట గ్రహ కూటమి సప్తగ్రహ కూటమి ఇలా చతుర్గ్రహ కూటమి త్రిగ్రహ కూటమి అంటే ఇట్లా మనకు ఒకే స్థానంలో రెండు మూడు గ్రహాలు నాలుగు గ్రహాలు ఐదు గ్రహాలు కలవడాన్ని మనం గమనించుంటాం కానీ ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి అనే కుంభరాశిలో ఏర్పడుతుంది పంచగ్రహాలుగా రవిబుధులు అదేవిధంగా రాహువు శుక్రుడు మరియు కుజగ్రహ సం కుజగ్రహాలుగా తెలియజేయడం జరుగుతుంది ఈ ఐదు గ్రహాలు ఒకే స్థానంలో సంచరించేటప్పుడు ప్రత్యేకంగా రవిరాహులు గనక కలిస్తే పట్టుదలకు సంబంధించిన పనులు కానీ విద్యుత్తుకు సంబంధించిన సంస్థల్లో ఇబ్బందులు కొన్ని రకాల సమస్యలు ఎదుర్కోవడము అదేవిధంగా కుజుడు సంచరిస్తున్న కుజుడు సంచరిస్తున్న కారణంగా మాటకు సంబంధించిన కొన్ని మాట్లాడే సందర్భంలో ఆలోచించకుండా మాట్లాడడం వల్ల తీసుకునే నిర్ణయాల వల్ల ఎదుర్కొనే సమస్యలు అదేవిధంగా శుక్రుడు ధనానికి ఆర్థిక లాభానికి అధిష్టానదేవుడిగా బుధుడు బుద్ధిబలానికి తెలివిగా మాట్లాడే జ్ఞానానికి అధిష్టాన దేవుడిగా మనకు గ్రహాల యొక్క స్వభావాలు తెలియజేస్తూ ఉన్నాయి ఇలా ద్విగ్రహాలు అంటే రెండు రెండు గ్రహాలు కలిపినప్పుడు రవిగ్రహంతో బుధుడు గనక కలిస్తే బుధ ఆదిత్య యోగము అని అంటారు ఈ బుధ ఆదిత్య యోగము చాలా యోగ్యమైనది వారి వారి జీవితాలలో ఉన్నతమైన జీవితాన్ని పేరు ప్రతిష్టలు పొందే విధంగా అనుకూలిస్తుంది అదే సందర్భంలో శుక్రుడు గనక కలిశారు అంటే ఇక్కడ అస్తం ఈ యొక్క శుక్రుడు ఎప్పుడైతే కలుస్తాడో బుధాదిత్య యోగ ఫలితాన్ని సంపూర్ణంగా పొందలేకపోవడానికి కారణమవుతుంది శుక్రుడు చేరడం వల్ల ఏదైతే బుధాదిత్య యోగంలో మనం పొందాలనుకున్న ఫలితాలను ఆయన ఇవ్వనీకుండా చేయడం అనేది జరుగుతుంది తత్కారణంగా యోగం ఉన్నప్పటికీ కూడా కొన్ని రకాల పరిస్థితుల్లో మనం సమస్యలు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది అదేవిధంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి విశిష్టత గురించి తెలుసుకుంటూ ఒక్కొక్క రాసుల వారిగా ఏ ఏ రాసుల వారికి శుభాశుభ ఫలితాలు మిశ్రమ ఫలితాలు ఏ ఏ పరిహారాలు ఆచరించడం వల్ల మిగిలిన రాసులకు అత్యుత్తమమైన ఫలితాలు పొందుతారు అన్న విషయాన్ని మనం వివరంగా తెలుసుకుందాం ప్రత్యేకంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి గురించి మనం పెద్దగా భయపడవలసిన విషయం కాదు అనేది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరులో షస్తగ్రహ కూటమి ఏర్పడిన సందర్భంలో మనకు కరోనా పేరుతో అనేక రకాల సమస్యలు ఎదుర్కొన్న సంగతి అందరికీ తెలిసినదే ఎక్కడైతే ఈ యొక్క శని భగవంతుని యొక్క స్థానంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి జరగడం కారణంగా భారీగా జన సమూహం ఏర్పడే ప్రదేశాలలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది శక్తికి మించిన పనులు చేయరాదని సూచనగా తెలుసుకోవాలి విద్యుత్కు సంబంధించిన పనుల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి విద్యుత్ రంగాల్లో పనిచేసే వాళ్ళు కానీ లేదా పెద్ద పెద్ద పెట్టుబడులు చేసే విషయాలలో ప్రస్తుత కాలంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు అని సూచనగా తెలియజేయడం జరుగుతుంది షష్టగ్రహ కూటమి వల్ల మనం అనేక రకాల సమస్యలు కోవిడ్ పేరుతో ఎదుర్కొన్నప్పటికీ పంచగ్రహ కూటమిలో కొన్ని పరిస్థితుల కారణంగా జాతక రీత్యా మనం ఆచరించే పరిహారాల కారణంగా కొన్ని శుభ ఫలితాలు అందరూ పొందడానికి అవకాశం ఉంది ప్రస్తుత కాలంలో ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క శుభాశు ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం గ్రహ సంచార ఫలితాలను గురించి తెలుసుకునే ప్రయత్నంలో మేషరాశిలో చంద్రుడు ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు నాడు పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది మార్చి నెల ఒకటో తారీఖు మిడ్ నైట్ పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయంలో ప్రస్తుతం ఇది వృషభ లగ్నంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది మిథున రాశిలో గురుగ్రహ సంచారము సింహరాశిలో కేతుగ్రహ సంచారము అదేవిధంగా కుంభరాశిలో రవిరాహు బుధులు మరియు శుక్రకుజులు సంచరిస్తున్నారు మీనరాశిలో శని సంచారం జరుగుతూ ఉన్నది ప్రస్తుత కాలంలో మీనరాశి వారికి ఏలనాడు శని ఉంది అదేవిధంగా మేషరాశి వారికి కుంభరాశి వారికి కూడా ప్రత్యేకంగా ఈ యొక్క శని భగవంతుని యొక్క స్వక్షేత్రమైన ఈ యొక్క కుంభరాశిలో పంచగ్రహ కూటమి జరుగుతున్న కారణంగా ఒక్కొక్క రాశుల వారిగా వివరంగా తెలుసుకుందాం మేషరాశి ఈ యొక్క మేషరాశి జాతకులకు లగ్నంలో చంద్రగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా ప్రతి పనిని ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందడుగు వేయాలి మాట్లాడే సందర్భంలో ఆచీతూచి వ్యవహరించాలి ఖచ్చితంగా మాట్లాడే వ్యవహార శైలిని మార్చుకునడం వల్ల జీవితంలో ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి చక్కని అవకాశాలు లాభిస్తాయి అదేవిధంగా పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారం ద్వారా సంతాన భాగ్యం కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఆలస్యంగా శుభవార్తలు వినే అవకాశం ఉంది ప్రత్యేకంగా ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి మీ యొక్క పిల్లల భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ముఖ్యమైన విషయంగా తెలియజేయడం జరుగుతుంది వ్యయస్థానంలో సంచరిస్తున్న శని భగవంతుని యొక్క అనుగ్రహం ప్రకారము ఉద్యోగరీత్యా రీత్యా స్థానచలన బదిలీలు లేదా ప్రత్యేకంగా కుటుంబానికి సంబంధించిన కొన్ని కలతలు ఎదుర్కోవడం లాంటివి జరిగేందుకు అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్క విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి లాభస్థానంలో పంచమాధిపతి అయిన రవి సంచరిస్తున్నారు అదేవిధంగా తృతీయ షష్టాధిపతితో కలవడం వల్ల బుధాదిత్య యోగం ఉన్నప్పటికీ ఉద్యోగ జీవితంలో గొప్ప అవకాశాలతో పాటు అనేక రకాల అడ్డంకులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రతి మాట ఆలోచించి మాట్లాడాలి ప్రతి నిర్ణయం కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని సూచనగా తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా ద్వితీయ సప్తమాధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో సంచరిస్తున్న కారణంగా ఆర్థిక బలంగా చక్కగా ఉన్నప్పటికీ కొన్ని అనుకోని ఖర్చులు అనవసరమైన ఖర్చులు వృధా ప్రయాసాలు ఖచ్చితంగా జరుగుతాయి కాబట్టి వీలైనంతవరకు తగు జాగ్రత్తలు తీసుకోండి ప్రత్యేకంగా లగ్న షష్టాధి లగ్న అష్టమాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో సంచరిస్తూ ఈ యొక్క రవిరాహు బుధులతో మరియు శుక్రుడితోటి కలిసిన సందర్భంలో ప్రతి మాట మాట్లాడే సందర్భంలో ఖచ్చితంగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి పెద్దల సలహా మేరకు తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా శుభ ఫలితాలు గోచరిస్తాయి అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి ద్వారా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అదేవిధంగా భగవంతుని ఆరాధన గనక ఆచరించినట్లయితే కుటుంబానికి సంబంధించిన అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి సూర్య భగవంతుని ఆరాధించడం వల్ల ఉద్యోగంలో పదవి ఉన్నతి ఉద్యోగంలో స్థిరమైన జీవితాన్ని పొందడానికి చక్కని అవకాశాలు లాభిస్తాయి ప్రత్యేకంగా ఆదివారం నాడు ఆదిత్య హృదయ పారాయణ చేయడం ఎంతో ఉత్తమంగా తెలియజేయడం జరుగుతుంది